చంద్రపాలెం జాతరకట్టు శ్రీ దుర్గాలమ్మ ఆలయంలో ఘనంగా సాకంబరి దేవి ఉత్సవాలు అమ్మవారికి సారి సమర్పణ విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రపాలెం జాతరకట్టు పంచముఖ ఆంజనేయ శ్రీ సిరిడి సాయినాథ్ సహిత శ్రీ దుర్గలమ్మ అమ్మవారి ఆలయంలో శుక్రవారం సాకంబరి ఉత్సవాలు ఘనంగా జరిగాయి నిన్నటి రోజు సాయంత్రం వేళలో శ్రీ దుర్గలమ్మ అమ్మవారిని కాలనీలో ఉన్న కోరగాలు వ్యాపారి సూరిబాబు సాయి ప్రియ జక్కం శ్రీధర్ మాలతి దంపతులు మరియు భక్తులు సమకూర్చిన కూరగాయలు ఆకుకూరలు పండ్లతో పట్నాల హరిప్రసాద్ శర్మ శర్మలు హరిచరణ్ చరణ్ తదితరులు సాగంబరంగా అలంకరించారు శుక్రవారం ఉదయం సుప్రభాత సేవతో అమ్మవారిని మేల్కొల్పి నిత్య అర్చనలతో ప్రారంభించి ప్రత్యేక కుంకుమార్చనలు పుష్ప అర్చనలు జరిపించి సాకంబరి దేవిగా భక్తులకు దర్శనాలు కల్పించారు చంద్రపాలెం గ్రామం అమ్మవారి చదును పట్టు నుండి బయలుదేరి అమ్మవారికి ఆసారం సారే మేళా తాళాలు చంద్రపాలెం మహిళ కోలాటం తదితర సాంస్కృతిక కార్యక్రమాలతో ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు అనంతరం అర్చకులు సాకంబరి దేవికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించి గ్రామస్తులు భక్తులు తెచ్చిన సారే స్వీట్లు పండ్లు పిండి వంటలు మొదలగు అమ్మవారికి నివేదించడం జరిగింది వేల సంఖ్యలో భక్తులు ఉదయం నుండి సాయంత్రం వరకు వీచేసి అమ్మవారిని దర్శించుకున్నారు ఈ రోజు ఉత్సవాల సందర్భంగా అప్పన్నరసింహరాజు ప్రియాంక కుటుంబ సభ్యులు వెంకటేశ్వర మురళి శ్యామల కుటుంబ సభ్యులు కామేశ్వరరావు బాల సంతోషి మాత కుటుంబ సభ్యులు విజయ్ కుమార్ విజయలక్ష్మి కుటుంబ సభ్యులు అనిల్ వర్మ అపర్ణ కుటుంబ సభ్యులు పిల్ల అపర్ణ మహేశ్వరి దంపతులు సహాయ సహకారాలతో కదంబ ప్రసాదం ఏర్పాటు చేయగా అమ్మవారికి నివేదించి అనంతరం భక్తులకు పంపిణీ చేయడం జరిగింది అదేవిధంగా శాకంబరి దేవి మహోత్సవం సందర్భంగా మరియు ప్రతి శుక్రవారం కనీసం వంద మందికి అన్న ప్రసాదం భోజనం ఏర్పాటు చేయాలని సంకల్పంలో భాగంగా చంద్రపాలెం గ్రామ పెద్దలు పిల్ల సత్యనారాయణ జయలక్ష్మి దంపతులు ఆర్థిక సహాయంతో ఆరు వందల మందికి భక్తులకు పేదలకు అన్న సంతర్పణ భోజనాలు నిర్వహించారు శ్రీ మహాజనాధిపత నవ శ్రీగురువ్యో నమ సింధూరారుుణ విగ్రహా తృణజనాం ఆవిక్ష్యమోస్మర తారానాయక శేఖరాం స్మితమగే వాపే నవక్షేర్హా పాణిభ్యాం మలిభూ నరత్న చక్తత్పలం విభ్రతి సౌమ్యాం రత్నగహస్తాం శ్రీ దుర్గాలమ్మ దేవస్థానం దుర్గాలమ్మ అమ్మవారు చంద్రంపాదం జాతర ఈ రోజు ఆషాఢ మాసం వారాహి నవరాత్రుల సమయంలోని అమ్మవారికి ఇష్టమైన అవతారమైనటువంటి శాకాంబరి అవతారంలోని రోజు అమ్మవారు అలంకృతమై ఉన్నాదండి ఈ రోజు విశేషం ఏమిటి అంటే ఈ శాకాంబరీ దేవి యొక్క విశేషం ఏమిటి అంటే పూర్వకాలంలోని తిండి లేక ఎలాంటి వస్తువులు దొరక్క అలవటించిపోతున్న సమయంలోని గొప్ప గొప్ప ఋషులు మహర్షులు అందరూ తపస్సు చేసి అమ్మవారిని గావించుకున్నారు అప్పుడు అమ్మవారి శతాక్షి రూపంలోనే అంటే శరీరమంతా కన్నుల గలది అని అర్థం అలాంటి స్వరూపంలోని అమ్మవారు ఆవిర్భవించారు ఆవిర్భవించి ఆమె యొక్క నేత్రాల నుంచి ఆ యొక్క నేత్రపు చూపుల నుంచి అనేక రకముల కూరగాయలు శాఖలు పుట్టాయి అలాంటి శాఖాలతోటి అన్నా ఆ యొక్క ప్రజలు అందరూ సుభిక్షమై సురక్షితమై ఉండవల ఉన్నారు కావున అమ్మవారిని శాఖాంబరి అవతారంలోని ఆరాధన చేయడం జరుగుతుంది ఇలాంటి సమయంలోని భద్రదంశములు యమధంష్టములు అని చెప్పి భూమిలోంచి రకరకాల రోగానికి సంబంధించిన కీటకాలు అలాగే జీవులు పుడుతూ ఉంటాయి వాటి నుంచి అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది వాటి నుంచి తప్పించుకోవడానికి అమ్మవారికి ఈ విధంగా శాఖములతో అలంకరణ చేసి కూరగాయలతో అలంకరణ చేసి అమ్మవారిని ఆరాధన చేస్తారు తద్వారా వారికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా అవన్నీ తొలగి సకల ఆయుహు ఆరోగ్యవంతులుగా ఉంటారు అది అమ్మవారి యొక్క విశేషం ఈ రోజు అమ్మవారి యొక్క అనుగ్రహం చేత భక్తుల వేవన్ మంది అమ్మవారు ఇంటి ఆడపడిచి రూపంలోని మనం ఎప్పుడూ చూసుకుంటాం కాబట్టి అమ్మవారికి సార్ అనేది సమర్పించి అమ్మవారిని ఇంటికి ఆహ్వానం చేసి వారికి సకల లాంఛనాలను మనం ఏర్పాటు చేస్తున్నాం కావున భక్తులు వేవని మంది ఇది పురస్కరించుకొని వారి అధిష్టాలు పొంది ఉన్నారు శివ